జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం పచ్చర్ల గ్రామంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివేకానంద యూత్ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గ్రామంలో ప్రత్యేక ఉత్సాహం కనిపించింది. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద బోధనలు యువతకు మార్గదర్శకమని, దేశ అభివృద్ధిలో యువశక్తి కీలకమని వక్తలు చెప్పారు. యువత సేవా భావంతో ముందుకు సాగాలని, సమాజ మార్పులో చురుకుగా పాల్గొనాలని సూచించారు. కార్యక్రమం మొత్తం ఆధ్యాత్మిక, ప్రేరణాత్మక వాతావరణంలో సాగింది.
కానీ వివేకానంద జయంతి ఉత్సవాలని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న మన గ్రామ యూత్, వివేకానంద యూత్ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. ఎందుకంటే మన గ్రామంలో వివేకానంద జయంతి వేడుకలు జరుపుతున్నారంటే ఈ యూత్ ఆధ్వర్యంలోనే ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నారు. వీరు మన గ్రామానికి ఆదర్శం. వీళ్ళని మనం గుర్తించుకోవాలా. ఎందుకంటే యూత్ ఇలా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ పని చేస్తుంటే గ్రామం కూడా ఎంతో ముందుగా అభివృద్ధి పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యూత్ ని, వివేకానంద యూత్ ఆదర్శంగా తీసుకొని మిగతా యూత్ కూడా మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ యూత్ మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు వస్తే మా వంతు సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఆలోచనతో ముందుకు తీసుకున్నాము. అట్లాగే మన చిన్నారులందరూ కూడా మీకు thanks అమ్మా, ర్యాలీ చేసారు కదా, thanks మీకు అందరికీ వివేకానంద జయంతి సందర్భంగా. వివేకానంద స్వామి జయంతి అంటే బర్త్డే. ఈ రోజు బర్త్డే అంటే మన అందరికి పండుగ కదా, చిన్నలకి, యూత్కి, పెద్దలకి. నేను మా చిన్నలకి, మా యూత్కి పండుగ ఈ రోజు. కాబట్టి ఇటువంటి సంవత్సరం కూడా వీళ్ళకి వివేకానంద యూత్కి నా చిన్న విన్నపము, ఇంకా సంవత్సరం సంవత్సరానికి ఇంకా విభిన్నంగా కూడా ఏమైనా వీలైతే సాంస్కృతిక కార్యక్రమాలు లేదా ఆట పోటీ పెడితే కూడా ఏదైనా మా వంతు బహుమతులు పెట్టడానికి మేము ముందుకు వస్తామని, ఇట్లా ముందుకు తీసుకోవాలని కూడా కోరుతూ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై నందా, జై నందా, జై నందా.